అది ఆరోపణ అందామా లేక దాని ఏమంటే దిగజారుడు తనమా లేక మెంటల్ పిచ్చి ప్రేలాపన అని అనుకోవాలి. ఆరోపణ అంటే దానికి ఏదో బేస్ ఉంటుంది ఒకటి. నేను ఇది ఎందుకు అంటున్నా అంటే ఇంత ఖచ్చితంగా ఏదైతే ఆయన అన్నాడో అది వేగ్గా ఆరోపణ ఒకటి, అదే కామెంట్ చేశాడు. చేసిన దాంట్లో ఫస్ట్ థింగ్ వచ్చేసి ఆయన నెయ్యిలో కల్తీ అని కూడా అనలేదు, నెయ్యికి బదులుగా యానిమల్ ఫ్యాట్ వాడారన్నాడు. అంతకంటే ఘోరం ఏమి ఉండదు, అది ఇంపాసిబుల్, తెలుసు అందరికీ తెలుసు. అయినా ఒక ముఖ్యమంత్రి ఆ మాట అన్నాడు. ఫస్ట్ థింగ్ ఈ అనౌన్స్మెంట్ పొలిటికల్ మీటింగ్లో చేయడం ఒక తప్పు. అడ్మినిస్ట్రేషన్ పరంగా రెండు నెలల పాటు ఏం చేశారు దీని మీద అనేది వాళ్ళు చూసుకోవాలి, వాళ్ళు చెప్పాలి, వాళ్ళే ఆన్సరబుల్ అవుతారు. పైగా అది జరిగే టైంకి ఈ రిపోర్ట్ ఏదైతే పేస్ట్ చేసుకొని అంటున్నారో అప్పటికి టూ మంత్స్ అయింది వాళ్ళు వచ్చి, one and half month two months అవుతుంది. సో వెల్ అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉన్నారు. ఏదో వాళ్ళు వచ్చిన రోజు అయితే మాకేం తెలుసు అనొచ్చు. అండ్ ఈ కాంట్రాక్ట్ సప్లై చేసిన కూడా టూ మంత్స్ చేసినట్టున్నాడు వచ్చేసి. ఆయన అపోజిషన్లో ఉంటే నాకేం తెలుసు అండి, ఇదిగో నా దృష్టికి ఇది వచ్చింది నేను తీసుకొచ్చాను అనొచ్చు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి తన చేతిలో అధికారం ఉండి, తను పెట్టిన అధికారి అక్కడ ఉండి, అక్కడ ప్రొసీజర్స్ ప్రాసెస్ ఏమున్నాయో తెలిసి, అవి టీడీపీ హయాంలో అయినా అవే ఉన్నాయి ముందు ఫోర్టీన్ నైన్టీన్ మధ్య మా మేము వచ్చినాక వాటిని ఇంప్రూవ్ చేసాం, ప్రౌడ్గా చెప్పుకుంటాం. అంతకుముందు ల్యాబొరేటరీ ఉంది, ఈరోజు ఆయన ఈఓ అంటాడు ల్యాబొరేటరీ లేదని. అసలు ఇక్కడ ఏదండి ఇది ల్యాబొరేటరీ కాకంటే దీని మీద వీళ్ళు అడ్రస్ చేసింది కంపెనీ లేదు, కానీ ఎవరికి అడ్రస్ చేశారు? ఇది తిరుమల ల్యాబొరేటరీ కదా, ఇది దీంట్లోనే ఉందిగా, వీళ్ళు ఇస్తున్న రిపోర్ట్లోనే ఉంది. ఎక్కడికి అడ్రస్ చేశారు? అటెన్షన్ శ్రీనివాస స్వామి అనేది ఇది సిఎఫ్టిఆర్ఐ నుంచి రిటైర్ అయిన సీనియర్ సైంటిస్ట్ను మేము తీసుకున్నది. అడల్ట్రేషన్ ఉంటే లోపలికి పోదు అని క్లియర్గా తెలుస్తుంది. అడల్ట్రేషన్ ఉంటే లోపలికి పోనప్పుడు కల్తీ అని క్వశ్చనే రాదు. ఒకవేళ అడల్ట్రేషన్లో లోపలికి పోతే బాధ్యత ఎవరిదో అక్కడున్న సిస్టమ్ది, అధికారులది. అల్టిమేట్గా ఒకవేళ అంత చెత్త వాళ్ళందరినీ పెట్టి నడుపుతుంటే పొలిటికల్గా రెస్పాన్సిబిలిటీ పడుతుంది. మరి ఇప్పుడు ఈ దీంట్లో ఎవరిది అవుతుంది? అది గవర్నమెంట్లో ఎవరున్నారు? అది ఆల్ఫానా, కర్ణాటకనా, విజయ డైరీనా, లేదంటే హెరిటేజా, ఏదైనా కావచ్చు. ఫస్ట్ దేని బేసిస్ మొదలుతో వాళ్ళు టెక్నికల్ బిడ్లో సెలెక్షన్కు ఏమేమి పెట్టారు క్రైటీరియా అంటే, ఫస్ట్ మినిమం నీ టర్న్ ఓవర్ దగ్గర నుంచి నీ టెక్నికల్ అక్కడ ల్యాబొరేటరీలు ఉన్నాయా, నీ ప్రొక్యూర్మెంట్ ఎంత ఉంది, ఎవరి దగ్గర ప్రొక్యూర్ చేస్తావు, అక్కడ ఉన్న ఎక్విప్మెంట్ ఎలాంటిది, ఇవన్నీ చూస్తారుగా సంథింగ్ వాళ్ళ క్రైటీరియా. అది కూడా గీ కమిటీ అని పదకొండులోనే పెట్టారట వాళ్ళు, సుమారు ఎగ్జాస్టివ్ ఇచ్చారు. చాలా పారామీటర్స్, పదిహేడు పారామీటర్స్ ఎన్నో పెట్టుకొని చూస్తారు. ఇది అయ్యాక then financial bid చూస్తారు. ఈ రెండు చూసిన తర్వాత సెలెక్ట్ అయిన వాళ్ళలో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఎల్ వన్కు, సిక్స్టీ టూ పర్సెంట్ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఎల్ టూకి ఇస్తున్నారట. ఇది నార్మల్ ప్రాసెస్, కొంచెం అటు ఇటు. అండ్ మేము వచ్చాక మేము రాక వస్తూ వచ్చిన తర్వాత రివర్స్ టెండరింగ్ కూడా పెట్టాము. పెట్టిన తర్వాత ఇంకా ఎవరైనా తక్కువకి వస్తారో దాంట్లో చూస్తున్నాం, అది పెద్ద రావట్లా, వాళ్ళకు వర్కౌట్ అయ్యేది ఇస్తున్నారు. ఇప్పుడు కాదు, పదిహేడు వందల నుంచి మొదలైంది లడ్డు ప్రసాదం అనేది. నేను చూస్తే దాంట్లో పదిహేడు వందల పదిహేను నుంచి మొదలైందట. అప్పటి నుంచి ఓవర్ the period technology పెరిగే కొద్దీ అప్పుడు ఆర్గానిక్ ఇదే ఉండేవి, ఇంత కన్జంప్షన్ ఉండేది కాదు, పెరుగుతూ వచ్చింది. టెక్నాలజీ పెరిగే కొద్దీ చెకింగ్ సిస్టమ్స్ పెంచుకుంటూ వచ్చారు, అవతల వాడు వైలేట్ చేయకుండా చూశారు, చూసుకుంటా ఇప్పటికి పర్ఫెక్ట్ చేసుకుంటూ వస్తారు. ఇట్స్ నిరంతరం process and this is the best in the world అని అందరూ అనేది. బయటోడంతా వచ్చి నీ సిస్టమ్స్ ఫాలో అవుతుంటే కావాలంటే, ఈ మధ్య అయోధ్య ఏదైతే మోడీ గారు ప్రౌడ్గా చెప్పు రామ మందిరం, దానికి సంబంధించిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి టీటీడీ అథారిటీస్ను క్యూ లైన్స్ మెయింటెనెన్స్ కానీ, ప్రసాదం తయారీ కానీ, దాన్ని ఇచ్చేయడం కానీ, ఆ పవిత్రంగా ఇది చేసేది, వాటికి అవసరమైన ఆచారాలు మిగిలినవన్నీ కూడా ఇక్కడ నుంచి ఎమ్యులేట్ చేసి నేర్చుకుని పెట్టాలని వాళ్ళు చూస్తుంటే, నువ్వు మన మన దీన్ని మనం ఇచ్చేసేసుకుని ప్రౌడ్గా చెప్పుకోవాల్సింది. నేను జగన్మోహన్ రెడ్డి గారు అదేనింది, ప్రౌడ్గా చెప్పుకోవాల్సింది ప్రపంచమంతా. ఎస్ టీటీడీ అంటే ఆ హై క్వాలిటీకి కానీ, ఒక ఇంటిగ్రిటీకి కానీ, లేదా ఒక what you call పవిత్రంగా దాన్ని చేయడానికి కానీ, అన్నిటికీ లక్షల మందిని క్యాటర్ చేయ క్యాటర్ చేయగలిగిన దీంట్లో ఉందని చెప్పుకునే పరిస్థితి నుంచి ఒక్క దెబ్బకు ఈయన చేసిన దీంతో being in in the official position, ఈయన మీద ఏ కేసైనా పెట్టొచ్చు, ఏదైనా యాక్షన్ తీసుకోవచ్చు. బట్ ప్రచారంలో ఆయనకున్న దాంతో అడ్డంగా ఇది లాగుతున్నాడు. దీని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ అయితే జరగాలి. కౌ మిల్క్ ఆర్గానిక్ అయితే ఎంత ఉంటున్నాయి? వంద నూట యాభై ఉంటున్నాయి. అదే ఇదైతే ప్రొక్యూర్మెంట్ ప్రైస్ ముప్పై ఐదు నలభై రూపాయలకు మించి ఉండదు. నువ్వు అది తీసుకొచ్చేసి నువ్వు ఆ ప్రైస్ చూసావు, మరి రెండు వేలు అవుతుంది కదా, ఇక్కడ నువ్వు మూడు వందల ఇరవై కంటే, మరి నీ హయాంలో మూడు వందల నలభైకి ఎట్లా ఇచ్చినావు, మూడు వందల యాభైకి ఎట్లా ఇచ్చారు? వాళ్ళు వాళ్ళకి వర్కౌట్ అవుతుంది కాబట్టి చేస్తున్నారు. రెండోది, వాళ్ళు సైంటిస్టులు అనేది అనిమల్ ఇది అనేది అసలు ఇంపాసిబుల్, కలపలేరు. ఎవడో దేశద్రోహి ఎవడన్నా కలిపితే కలపాలి, టెర్రరిస్ట్ ఎవడన్నా లేకపోతే మతోన్మాది ఎవడన్నా ఉంటే చేస్తే చేయాలి, కానీ దీని మీద ఇచ్చేయాలనే ద్వేషంతోనో ఇది మామూలుగా అయితే చేయడం బిజినెస్ వాడు కూడా చేసేది కాదు, చేయగలిగింది కాదు. ఎందుకంటే స్మెల్ వస్తుందండి. ఈ ఇవన్నీ బేసిక్ అందరికీ తెలుసు, ఆయనకే తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక పెద్ద డైరీ ఓనరు. సైంటిస్ట్తో మాట్లాడండి, అయ్యా ఏ టెస్ట్ వల్ల తెలుస్తుంది అసలు, is it possible? ఇండస్ట్రీస్తో మాట్లాడండి, అయినా యానిమల్ ఫ్యాట్ కలిపితే నీకు ఎంత ప్రాఫిట్ ఏమైనా ఇది వస్తుందా కనుక్కోండి, is it practically viable కనుక్కోండి, అండ్ ఇక్కడ తిరుమలలో సిస్టమ్స్ ఏమున్నాయో కనుక్కోండి, చంద్రబాబు నాయుడు గారిని అడగండి. ఇప్పుడు మేము విచారణ చేయొద్దంటే ఏమన్నా మేము అడుగుతున్నాం చేయమని, చేసి ఆయన చేస్తున్న ద్రోహం బయట పెట్టండి.